Hi friends, welcome to my channel. Karthika Deepam సీరియల్లో ఈరోజు ఏం జరిగిందో మనం ఇప్పుడు ఈ వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకుంటే ప్రస్తుతం karthika deepam serial అయితే చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది. నిజంగానే దీపను సుమిత్ర క్షమిస్తుందని అందరూ కూడా ఆశపడతారు. కానీ అనుకోని విధంగా దీపదే తప్పు అన్నట్లుగా సుమిత్ర మాట్లాడటంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. దీప తను చేసిన తప్పును ఒప్పుకుంటేనే తప్ప నేను దీపను క్షమించనని చెప్పేసాడు సుమిత్ర అనడంతో కార్తీక్ దీప ఇద్దరు కూడా షాక్ లో ఉంటారు. కానీ దీప మాత్రం తప్పు ఒప్పుకుంటానని చెప్పేసి అంటుంది. కానీ కార్తీక్ మాత్రం అందుకు అంగీకరించడు. తప్పు ఎవరు చేశారో నేను ఖచ్చితంగా నీ ముందు నిరూపిస్తాను, ఇంట్లో వాళ్ళే తప్పు చేశారు, అది నేను ఆధారాలతో సహా పట్టుకుంటానని చెప్పేసాడు. మొత్తానికి మన కార్తీక్ జ్యోత్స్నకైతే దిమ్మ తిరిగి షాక్ అయితే ఇవ్వబోతున్నాడు. ప్రస్తుతం మన సీరియల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో కనుక చూసుకుంటే, మీకు అసలు విషయం తెలియదు మాస్టారు, మీరు మౌనంగా ఉండండి అని చెప్పేసాడు. మొత్తానికి శ్రీధర్ని మన కార్తీక్ హెచ్చరిస్తాడు. ఇక వెంటనే జ్యోత్స్న దీపదే తప్పు చేసింది కాబట్టి దీపని అంటున్నారని చెప్పేసి అంటుంది. అసలు ఆ రోజు ఇంట్లో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంత ఆపినా సరే ఆపకుండా నన్ను షూట్ చేయబోయింది, అది మిస్ అయ్యి మా నాన్న దశరథకి గుండెలో బుల్లెట్ దిగింది, ఇదంతా నిజం కాదా బావా, దీప కాల్చడం నిజమే కదా అని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. ఇక దాంతో కార్తీక్ అయితే మరింత ఫైర్ అయిపోతాడు. అసలు తప్పులన్నీ మీ వైపు పెట్టుకుని నిందలు దీపపైన వేస్తున్నారని చెప్పేసి అంటూ కార్తీక్ ప్రశ్నిస్తాడు. ఇక దాంతో జ్యోత్స్న సైలెంట్ అయిపోతుంది. కానీ సుమిత్ర మాత్రం స్పందిస్తూ, అవునురా మేము తప్పు చేసాం కాబట్టి క్షమాపణలు కోరాం, సరిదిద్దుకున్నాం. జ్యోత్స్న చెంప పగలగొట్టి కూడా నువ్వు చేసిన తప్పు అని చెప్పాను, కానీ మీరు మాత్రం మీ తప్పును అస్సలు ఒప్పుకోవడం లేదు కానీ అంటూ సుమిత్ర లేని తప్పును ఒప్పుకోమని చెప్పేసి అంటే ఎలా ఒప్పుకుంటారు కానీ అంటూ కార్తీక్ అనేసరికి ఇంతలో దశరథ కూడా కార్తీక్ మాటల్ని నమ్ముతాడు, కార్తీక్కి సపోర్ట్గా నిలబడతాడు. దాంతో సుమిత్ర చాలా సీరియస్ అయిపోతుంది. దీప చేసిన తప్పులన్నీ ఒప్పుకుంటేనే నేను క్షమిస్తాను, అప్పటి వరకు కూడా నేను అస్సలు క్షమించను, ఇక మీరు ఇంట్లో నుంచి వెంటనే వెళ్ళిపోండి అని చెప్పేసాడు. సుమిత్ర చాలా సీరియస్ అనేసరికి ఇక కార్తీక్ ఒక్కసారిగా కోపంతో కాంచన దీపను తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక దీప ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో కార్తీక్ అయితే పక్కనే ఉండి ఓదారుస్తూ ఉంటాడు. ఇక ఇదే సమయంలో శ్రీధర్ వచ్చి మంచి అవకాశాన్ని పాడు చేశావని కార్తీక్ మీద చాలా సీరియస్ అవుతాడు. దీప నిజం ఒప్పుకోవడం వల్ల రెండు కుటుంబాలు కలిసిపోయే అవకాశం వచ్చింది, కానీ నువ్వు దాన్ని పాడు చేశావని చెప్పేసి అంటాడు కార్తీక్ని శ్రీధర్. ఇక దాంతో కార్తీక్ ఇలా మాట్లాడతాడు. దీప ఏదో ఈ రెండు కుటుంబాలు కూడా కలవాలని నేరం తనపైన వేసుకుంటే రేపు శిక్ష తనకే పడుతుంది కదా, సుమిత్ర అత్త వదిలేసినా సరే పారు చేసుకున్న మాత్రం దీపన తప్పు చేసిందని స్వయంగా ఒప్పుకుందని కోర్టులో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తారు. ఇక దాంతో దీపకు మూడేళ్లు జైలు శిక్ష పడుతుంది. తప్పు చేయడమే తప్పు కాదు మాస్టారు, చేయని తప్పును కూడా ఒప్పుకోవడం కూడా తప్పే అని అంటూ శ్రీధర్కి చాలానే గట్టిగా బదిలిస్తాడు మన కార్తీక్. ఇక దాంతో శ్రీధర్ అయితే సైలెంట్ అవుతాడు. దీప వలనే కదా శివనారాయణ గారి కుటుంబం మన కుటుంబం కలిసే అవకాశం నిరుపయోగమైందని శ్రీధర్ అంటాడు చాలా సీరియస్ గా. ఇక దీప కాస్త ఓపిక చేసుకుని తప్పు తనదేనని ఒప్పుకుంటే సమస్య అసలు ఇంత దూరం వచ్చేది కాదని శ్రీధర్ చెప్తాడు. ఇక దీప మౌనంగా ఉండటం వలన సుమిత్ర అంతలా రెచ్చిపోయింది. మీ ఆవేశంతో మన కుటుంబాలు మరింత దూరం కావాల్సి వచ్చిందని చెప్పేసాడు. శ్రీధర్ మరింత మండిపోతాడు. ఇక దాంతో కార్తీక్ ఎలా స్పందిస్తాడు. తప్పు మనది కాదు, అయినా సరే మనమే తప్పు చేశామని ఎలా ఒప్పుకుంటాం మాస్టారు అని ఇక కార్తీక్ ప్రశ్నించడంతో కొన్నిసార్లు తప్పు మనది కాకపోయినా సరే ఒప్పుకోవాల్సి వస్తుంది, తద్వారా మనం అనుకున్న కుటుంబాలు కలిసిపోతాయని చెప్పుకొస్తాడు. ఇక ఈ విషయంలో నువ్వు తల దూర్చగానే కార్తీక్ అయితే శ్రీధర్ని అయితే చాలా సీరియస్ అయిపోతూ ఉంటాడు. నువ్వు ఈ విషయంలో కలుగ చేసుకోకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పేసి అంటాడు. కానీ శ్రీధర్ మాత్రం ఏమాత్రం కార్తీక్ చెప్పినా సరే ఆపకుండా దీపదే తప్పు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. కార్తీక్ మరింత రెచ్చిపోతాడు. ఇది నా కుటుంబం, నా సమస్య, ఇందులో మీరు అసలు తలదూర్చాల్సిన పని లేదు అని చెప్పేసి అంటూ శ్రీధర్పై చాలా మండిపడిపోతాడు. మా అత్త సుమిత్ర పిలిస్తేనే తప్ప మనం అక్కడికి వెళ్ళాము, ఇక అది అక్కడే ముగిసిపోయింది, ఇక మీరు ఇంట్లో మాట్లాడే అవసరం లేదు, వెంటనే బయలుదేరండి అని చెప్పేసి అంటూ ఆవేశంతో శ్రీధర్ని వెళ్ళిపోమంటాడు. ఇక దాంతో శ్రీధర్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక దీప ఇంట్లో నుంచి కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మరోవైపు సుమిత్రపై దశరథ చాలా సీరియస్ అవుతాడు. దీపను అసలు అంతలా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏముందని దశరథ ప్రశ్నిస్తాడు. దీప చేసిన తప్పులను ఒప్పుకుంటే ఎంత దూరం వచ్చేది కాదని సుమిత్ర చెప్తుంది. దీప తన తప్పులను ఒప్పుకునే వరకు క్షమించే ప్రసక్తే లేదు అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో దశరథ చాలా సీరియస్ అవుతాడు. ఇక వెంటనే జ్యోత్స్న అయితే మధ్యలో కలగ చేసుకుని దీప తన తప్పులను ఒప్పుకుంటే బాగుండేది కదా. దాంతో దశరథ మరింత ఫైర్ అయిపోతాడు. అసలు ఆ తప్పులు ఒప్పుకునే దానికంటే దానికంటే ముందు నీ తప్పులను నువ్వు ఒప్పుకోవచ్చు కదా అని ప్రశ్నిస్తాడు. ఇక దాంతో జ్యోత్స్న అలానే సుమిత్ర అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న వెంటనే ఇలా అంటుంది, అసలు నా తప్పులు ఏమున్నాయని చెప్పేసి అంటూ దశరథను ప్రశ్నిస్తుంది. చాలానే ఉన్నాయి జ్యోత్స్న, అసలు బుల్లెట్ నా గుండెల్లో దిగే ముందు అసలు దీప చేతిలోకి ఆ గన్ ఎలా వచ్చింది అని చెప్పేసి అంటూ దశరథ ప్రశ్నించేసరికి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక వెంటనే జ్యోత్స్న ఇలా మాట్లాడుతుంది, నా చేతిలో ఉన్న గన్ను దీప లాగేసుకుంది అని చెప్పేసి అంటుంది. అలాంటప్పుడు అసలు నీ చేతిలోకి ఆ గన్ను ఎలా వచ్చింది అని చెప్పేసి అంటూ దశరథ మళ్ళీ ప్రశ్నిస్తాడు. ఇక ఇంతలో జ్యోత్స్న షాక్ అయిపోతుంది. తాత గదిలో నుంచి తీశానని చెప్పేసి అంటుంది. అదే అసలు అక్కడి నుంచి గన్ తీయాల్సిన అవసరం నీకేమొచ్చింది అని చెప్పేసి అంటూ దశరథ అడిగేసరికి దీప నన్ను చంపబోతుందని తెలిసి రక్షించుకోవడం కోసం గన్ తీసుకొచ్చానని చెప్పేసి అంటుంది. ఇక దాంతో వెంటనే దశరథ ఇలా అంటాడు, అసలు దీప నిన్నెందుకు చంపబోతుంది, నిన్నే చంపబోతుందని అది నీకెలా తెలిసింది? నిజానికి దీప నేను చంపేంత తప్పు నువ్వేం చేశావని చెప్పేసి అంటూ దశరథ ప్రశ్నిస్తాడు. దాంతో జ్యోత్స్నకైతే చెమటలు పట్టిపోతాయి. ఇక దశరథ ఇలా బ్యాక్ టు బ్యాక్ అడుగుతున్న ప్రశ్నలన్నిటికీ కూడా జ్యోత్స్న దగ్గర ఏం సమాధానం కూడా ఉండదు. ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తుంది. ఇక సరైన సమాధానం ఇవ్వకపోతే తానే దొరికిపోతానని టాపిక్ ని డైవర్ట్ చేస్తుంది. శభాష్ నాన్న, మీకు మాకంటే మా కాంచన అత్త అలానే మీ చెల్లి వాళ్ళ కుటుంబమే ముఖ్యం అనుకుంటా, వాళ్ళ గురించి ఎవరు ఏం మాట్లాడినా సరే మీరు మాత్రం సపోర్ట్ గానే వాళ్ళకి నిలబడతారు. కన్న కూతురి కంటే నీకు వాళ్ళే ఎక్కువ నాన్న. ఇంత జరిగినా కూడా నువ్వు మా గురించి మాట్లాడటం మానేసి మన ఇంటి పని మనిషి ఆ దీపని ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నావు. ఇంతకంటే మూర్ఖత్వం మరొకటి ఉండదు అని చెప్పేసి అంటుంది జ్యోత్స్న. ఇక అలా ఇక దశరథకు జ్యోత్స్నకు మధ్య మాట మాట పెరిగిపోతుంది. ఇక జ్యోత్స్న దశరథపై మాటలు జారుతూ ఉంటే సుమిత్ర చాలా కోపడుతూ ఉంటుంది. ఇక చూడలేక ఒక్కసారిగా జ్యోత్స్న చెంప పగల కొట్టేస్తుంది. ఇక దాంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూడు జ్యోత్స్న, మీ నాన్న గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడితే అసలు సహించేది లేదు.
నీ హద్దుల్లో నువ్వు ఉండాలి అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. ముందు నువ్వు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఇక వెంటనే జ్యోత్స్న అయితే పంపించేస్తుంది. ఇక జ్యోత్స్న చాలా కోపంగా చిరాకు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత సుమిత్ర అయితే నన్ను క్షమించండి, జ్యోత్స్న మీతో అలా మాట్లాడాల్సి ఉండాల్సింది కాదు, జ్యోత్స్న తరపున నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను అని చెప్పేసి అంటూ సుమిత్ర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దశరథ శివనారాయణ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఇంట్లోకి వెళ్ళిన జ్యోత్స్న అయితే గదిలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో పారిజాతం అయితే వెన్న తీసుకుని వచ్చి జ్యోత్స్న బుగ్గ మీద రాస్తుంది. సరిపోయిందా, బాగా అయిందా, నువ్వెందుకు అసలు మీ డాడీని రెచ్చగొట్టావు? చూడు మీ మమ్మీ చేతులు ఇప్పుడు నువ్వే తన్నులు తినాల్సిన పరిస్థితి వచ్చింది, ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు మాట్లాడే ముందు కొంచెమైనా ఆలోచించాలి కదా, అసలు మీ మమ్మీ ఏం ఆలోచిస్తుందో సుమిత్ర ఆలోచనలో మనకు అంతే లేకుండా పోయాయి. నువ్వు ఇంకా మీ మమ్మీ దృష్టిలో బ్యాడ్గా తయారవుతున్నావు, ఇలా కనుక కంటిన్యూ అయ్యిందంటే నీకున్న మీ అమ్మ సపోర్ట్ కూడా పోతుంది, జాగ్రత్త జ్యోత్స్న అని చెప్పేసి అంటూ పారిజాతం అయితే జ్యోత్స్నకైతే వార్నింగ్ ఇస్తుంది. కాదు గ్రాని, ఇప్పుడు నా కోపం అంతా కూడా ఆ దీపను, అసలు ఆ దీపని ఏం చేయాలి, దీపం మీద పగ తీర్చుకోవడం ఎలాగా, రెండు కుటుంబాలు కలవకూడదని చెప్పేసి మనం ఎంత అనుకున్నామో, ఎక్కడ కలిసిపోతారో, మా మమ్మీ ఎక్కడ దీపను క్షమించేస్తుందేమో అనుకున్నాను, కానీ మొత్తానికి భలే మెలిక పెట్టేస్తుంది. తప్పు చేయని దీప తప్పు చేశానని అసలు ఒప్పుకోదు, అందుకు ఒప్పుకున్నా సరే బావ మాత్రం అసలు ఒప్పుకోనివ్వడు. దీపకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి, రేపు ఒక రోజు నేను బావతో మాట్లాడాలి అని చెప్పేసాడు. ఇక జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే దీప కార్తిక్ ఇద్దరు కూడా మళ్ళీ ఇంటికి బయలుదేరుతూ వస్తూ ఉంటారు. ఈ లోపల ఎదురుగానే జ్యోత్స్న వస్తుంది. ఏంటి బావా మళ్ళీ మా ఇంటికే బయలుదేరారా, జరిగింది సరిపోలేదా, మళ్ళీ ఈ దీపని వేసుకుని ఇంటికి ఎందుకు వస్తున్నావు, అగ్రిమెంట్ ప్రకారం నువ్వే కదా ఇక్కడ పని చేయాల్సింది అని అంటూ జ్యోత్స్న అనేసరికి నీకు ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా అసలు మారవా, తో పాటు నా భార్య కూడా వస్తుంది, నా భార్య రాకూడదంటే చెప్పు, నేను కూడా రాను, అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసేసేయి, నీకు నాకు ఏ సంబంధం ఉండదు, ఇక మీ ఇంటికి రావాల్సిన అవసరం నాకు ఉండదు కదా అని చెప్పి అంటూ కార్తిక్ మాట్లాడతాడు. ఇంతలో జ్యోత్స్న అయితే చూడు దీప, చేసిన తప్పును ఒప్పుకోవచ్చు కదా, రెండు కుటుంబాలు కలిసిపోయాయి కదా, మా అమ్మ మా అత్త మా బావ అందరితో కూడా కలిసి మా తాత కలిసి ఉండాలని ఎంతో ఆనందపడ్డాడు, కేవలం నీ కారణంగానే రెండు కుటుంబాలు కలిసి ఉండలేకపోయాయి, ఎందుకు నువ్వు ఎలా చేస్తున్నావు, తప్పు చేశానని ఒప్పుకుంటే ఏమైంది అని చెప్పేసాడు. దీపనైతే ఇంకా బాధ పెట్టే విధంగా మాట్లాడుతుంది జ్యోత్స్న. ఇక మాటల కోపం వచ్చిన కార్తీక్ అయితే చూడు జ్యోత్స్న, తప్పు ఎవరు చేశారు, ఎవరి చేత చేయించారో నాకు తెలుసు, త్వరలోనే ఆధారాలతో సహా అన్నీ కూడా నీ ముందు బయట పెడతాను, అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా జైల్లో ఊచలు లెక్క పెడతారు, గుర్తుపెట్టుకో. నేను తప్పుకో, నా భార్య ఎందుకు శిక్ష అనుభవించాలి, ఆ తప్పు చేసిన వాళ్ళని నేను త్వరలోనే పట్టుకుని వాళ్ళకి సరైన బుద్ధి చెప్తాను అని చెప్పేసి అంటే జ్యోత్స్నకి ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇస్తాడు కార్తీక్. ఇక దాంతో ఒక్కసారిగా జ్యోత్స్న బంబేలు ఎత్తిపోతుంది. ఎందుకంటే దశరథను సూట్ చేయించింది జ్యోత్స్నే కాబట్టి జ్యోత్స్న గురించి ఒకవేళ కార్తీక్ కనుక నిజం తెలుసుకుంటే మరి జ్యోత్స్న పరిస్థితి ఏమవుతుంది? త్వరలోనే కార్తీక్ అన్ని నిజాలు తెలుసుకుని తప్పు చేసింది జ్యోత్స్న అని చెప్పేసి సుమిత్ర ముందు నిలబెడితే బాగుండని చెప్పేసి కనుక మీకు అనిపిస్తే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అప్కమింగ్ ఎపిసోడ్లో ఖచ్చితంగా ఈ ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా ఆధారాలతో సహా జ్యోత్స్న యొక్క బండారాన్ని సుమిత్ర ముందు మన కార్తీక్ బయట పెట్టనున్నాడు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా channel Karthika Deepam serial daily episodes మీరు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.